Nandyal news nine కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నల్లమల్ల అటవీ ప్రాంతంలో భారీ వర్షాలు కురవడంతో పాలేరు వాగు పొంగిపొర్లి ప్రభావం, నీటి ప్రవాహం నంద్యాలను ముంచెత్తిన వరద ప్రవాహం. Nandyal news nine focus. నంద్యాలలో కదిలొస్తున్న అమ్మోరు విగ్రహాలు, పట్టణంలో దసరా ఉత్సవాలకు విగ్రహాలు ఏర్పాట్లకు సిద్ధం చేస్తున్న భక్తులు, పలు రూపములలో ఆకర్షణీయంగా అమ్మవారి రూపాలు. అంతరించిపోతున్న పగటి వేషాలు, వారి వేషం గంభీరం, బతుకు భారం, పూట గడవని స్థితిలో పగటి వేషగాళ్లు తరాలుగా ఇదే వృత్తిని నమ్ముకున్న కళాకారులు. నంద్యాలలో వరద ప్రభావిత ప్రాంతాలను అధికారులతో పాటు మోకాల్లోతు వరద నీటిలోకి వెళ్లి పరిశీలించిన ఎన్ఎండి ఫిరోజ్, పునరావాస పనుల ఏర్పాట్లపై అధికారులకు ఆదేశాలు మంత్రి ఫరూక్. నంద్యాల విశ్వనగర్ ప్రాంతంలో కార్డినల్ సెర్చ్, వాహన తనిఖీలు, బైక్లు, ఆటోలు సీజ్ చేసిన సీఐ అష్రఫ్ పాషా. నంద్యాలలో రోజుకుంటలో వెలిసినటువంటి శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్రుల ఉత్సవములు అంగరంగ వైభవంగా కరపత్రాలు విడుదల. నంద్యాలలో మొదటిసారి స్కేటింగ్ క్రీడలు నేషనల్ స్థాయిలో ఆకట్టుకునే క్రీడలను పరిచయం ప్రారంభించిన డాక్టర్ రామకృష్ణారెడ్డి, సుధాకర్, ఎన్ఎండి ఫిరోజ్. యువకులకు స్ఫూర్తిగా నిలిచిన పసుపులేటి నవీన్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు, ఒక రక్తం చుక్క ప్రాణాలు కాపాడుతుంది అని అభినందించిన యువకుల తల్లిదండ్రులు. నల్లమల అటవీ ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలకు వాగులు వంకలు పరడంతో మహానంది వ్యవసాయ కాలేజీని ముంచెత్తిన వరద నీరు, బిక్కుబిక్కుమంటున్న ఆవులు. బనగానపల్లె గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య వ్యర్థాల సేకరణ కొరకు నూతన ఎలక్ట్రిక్ ఆటోలను ప్రారంభించిన మంత్రి BC Janardhan Reddy.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.